Hi guys, welcome to T F I Stories. మరో కొత్త స్టోరీతో మీ ముందుకు వచ్చాను. అందుకంటే ముందు మీరు ఇంకా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి interesting T F I stories and updates రోజు మీ ముందుకు వస్తూ ఉంటాయి. అలాగే వెళ్ళే ముందు ఒక కామెంట్ అండ్ లైక్ చేయడం మర్చిపోవద్దు, ఎందుకంటే మీ సపోర్ట్ నాకు ఎంతో అవసరం. అక్కినేని నాగచైతన్య ప్రస్తుతం తండేల్ సినిమా విజయాన్ని ఆస్వాదిస్తున్నారు. పరిశ్రమలోకి అడుగుపెట్టిన పదహైదు సంవత్సరాల తర్వాత తొలిసారి వంద కోట్ల మార్కు ఉన్న చిత్రాన్ని అందుకున్నారు. సినిమాలో నాగచైతన్య, సాయి పల్లవి పోటీ పడి నటించారు. నిజ జీవితంలోని సంఘటనల ఆధారంగా ఈ సినిమా తెరకెక్కి ఘన విజయాన్ని నమోదు చేసింది. దీంతో పాటు శాటిలైట్ హక్కులు, ఓటీటీ హక్కుల ద్వారా నిర్మాత అల్లు అరవింద్ భారీ లాభాలను ఆర్జించారు. ప్రస్తుతం కార్తీక్ దండు దర్శకత్వంలో ఓ సస్పెన్స్ థ్రిల్లర్ సినిమాను చేయబోతున్నారు Nagachaitanya. Natural star Nani కథానాయకుడిగా తిరుగులేని విజయాలను దూసుకుపోతున్నాడు. తాజాగా విడుదలైన హిట్ త్రీ ట్రైలర్ విశేషంగా ఆకట్టుకుంది. స్టార్ హీరో తర్వాత స్థానాల్లో నాని, విజయ్ దేవరకొండ, నాగచైతన్య, రామ్ పోతినేని కొనసాగుతున్నారు. ఈ నలుగురిలో ఏ ఇద్దరితో మల్టీ స్టారర్ చేసినా బ్లాక్ బస్టర్ అవ్వడం ఖాయమని సినీ విశ్లేషకులు చెబుతూ ఉంటారు. అలాగే నాగచైతన్య నాని కాంబినేషన్లో రావాల్సిన ఓ సినిమా మిస్ అయిందట. అదేంటో చూద్దాం. నాగచైతన్య సునీల్ కాంబినేషన్లో తడాకా సినిమా వచ్చిన సంగతి అందరికీ తెలిసిందే. చైతన్య కెరీర్లో ఈ సినిమా అతిపెద్ద విజయాన్ని నమోదు చేసింది. వాస్తవానికి ఈ సినిమాలో ముందుగా సునీల్కు బదులు నానిని అనుకున్నారట. అప్పుడు నానికి ఇప్పుడున్నంత క్రేజ్ కూడా లేదు. డేట్లు ఖాళీ లేకపోవడంతో సినిమా కథ నచ్చినప్పటికీ చేయడానికి వీలు పడలేదు. దీంతో నానికి బదులుగా దర్శకుడు డాలీ సునీల్ను తీసుకున్నారు. ఈ చిత్రం ఘన విజయాన్ని అందుకుంది. అలా నాగచైతన్య నాని కాంబినేషన్లో సినిమా మిస్ అయ్యింది. ఇప్పుడు ఇద్దరూ కలిసి సినిమా చేయడం కష్టమని విశ్లేషకులు భావిస్తున్నారు. ప్రస్తుతం ఓవర్సీస్లో నాని మార్కెట్ మహేష్ బాబు, తారక్, అల్లు అర్జున్, ప్రభాస్ రేంజ్లో ఉంది. ఇటువంటి తరుణంలో మల్టీ స్టారర్ చేయడానికి నాని ఒప్పుకుంటారా అనేది సందేహమే అంటున్నాయి ఫిలిం నగర్ వర్గాలు. దీని గురించి మీరేమంటారు? తడాకా సినిమాలో ఆ రోజు నానికి డేట్లు ఫిక్స్ అయ్యి నాని నాగచైతన్య కాంబోలో ఆ సినిమా వచ్చుంటే అది ఎలా ఉండేదని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you.